Icon star Allu Arjun హీరోగా నటించిన pushpa two the rule cinema సందడి మొదలైంది. థియేటర్ల దగ్గర భారీగా కటౌట్లు, ఫ్యాన్స్ హంగామా కనిపిస్తోంది. అల్లు అర్జున్ కుటుంబంతో కలిసి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో చూడ్డానికి వెళ్లారు. అర్జున్ వెంట నంద్యాల మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పారవి సినిమా చూడ్డానికి వెళ్లారు. రవిచంద్ర, కిషోర్ రెడ్డి కూడా కుటుంబ సభ్యులతో కలిసి సినిమా చూశారు. రవిచంద్ర థియేటర్కు వచ్చిన వీడియో వైరల్ అవుతోంది. pushpa 2 సినిమా చాలా బాగుందని, అందరూ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తున్నారు అని రవిచంద్ర, కిషోర్ రెడ్డి చెప్పారు. ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ హిట్ అవుతుందన్న నమ్మకం ఉందని, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందన్నారు. సినిమాలో తనకు జాతర సీన్ బాగా నచ్చిందన్నారు. అల్లు అర్జున్ జాతర సీన్ మాత్రం అందరికీ గుర్తుండిపోతుందన్నారు. కలెక్షన్ల విషయానికొస్తే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ కావడం ఖాయమన్నారు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో నంద్యాలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన శిల్పా రవిచంద్ర, కిషోర్ రెడ్డికి అల్లు అర్జున్ మద్దతు తెలిపారు. అల్లు అర్జున్ ఎన్నికల సమయంలో నంద్యాలలో శిల్పా రవి ఇంటికి వెళ్లగా అభిమానులు భారీగా తరలివచ్చారు. అయితే అనుమతి లేకుండా ర్యాలీ తీయడంతో పాటుగా మరికొద్ది కారణాలతో అల్లు అర్జున్, శిల్పా రవిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఆ తర్వాత బన్నీ రవిలు ఏపీలో హైకోర్టులో ఈ కేసుకు పిటిషన్ దాఖలు చేయగా కోర్టు క్వాప్ చేసింది. అల్లు అర్జున్, శిల్పా రవిలు ఫ్యామిలీ ఫ్రెండ్స్. అందుకే బన్నీ ఎన్నికల సమయంలో ప్రచారం కోసం నంద్యాల వెళ్లారు. ఆ అంశంపై ఎన్నికల సమయంలో సోషల్ మీడియాలో పెద్ద వార్ నడిచింది. మరోవైపు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చిన సమయంలో ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. బన్నీని చూసేందుకు అభిమానులు ఎగబడడంతో ఒకరిని ఒకరు తోసుకుంటూ ముందుకు రావడంతో తొక్కిసలాట జరిగింది. అభిమానులు అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జి చేయగా ఆ తొక్కిసలాట జరిగి ఓ మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు కూడా తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. బాలుడి పరిస్థితి విషమంగా ఉంటుందన్నారు డాక్టర్లు. pushpa 2 సినిమా చూసేందుకు వీరు నలుగురు కుటుంబ సభ్యులు రాగా తల్లి కుమారుడు తొక్కిసలాటలో చిక్కుకున్నారు. కొందరు స్వల్పంగా గాయపడ్డారు. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.